మిమ్మల్ని నవ్వించడానికి మా యొక్క చిన్న ప్రయత్నం అండి. మీరు వీడియో చూసి అలా వెళ్ళిపోకండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు ఇంకా నచ్చితే కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ మమ్మల్ని సపోర్ట్ చేయండి జరా. పల్లెటూరులో కూరగాయల బేరం సంభాషణ ఎలా ఉంటుందో ఈ వీడియోలో తెలియజేస్తుంది. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్.
టమాటా వచ్చిందండి, టమాటా, టమాటా వచ్చిందండి, టమాటా. రండమ్మా రండి, తీసుకోండి తీసుకోండి టమాటా. ఓనర్స్ వచ్చాడు, బాబు పడ్డాడు. టమాటా అండి, టమాటా తీసుకోండమ్మా టమాటా, ఎర్రని టమాటా, గుండ్రటి టమాటా.
రండి ఆంటీ గారు రండి.
అరే ఆంటీ అంటావేంటిరా, నేను పదహారు పద్దెనిమిది సంవత్సరాల అమ్మాయిలా కనబడతాను తెలుసా?
ఓ సరే అక్క.
అరే అక్క అంటావేంటిరా, చెల్లి అను.
సరే చెల్లి, టమాటా ఎన్ని కావాలి?
నాకు ఎక్కువ వద్దు, కొంచెం కావాలి, కానీ ముందు ఒకటి తిని చూస్తాను. సరే ఇదిగో. అమ్ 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 అమ్, టమాటా చాలా బాగున్నాయి. ఇప్పుడు చెప్పు రేట్ ఎంత?
కిలో కేవలము రెండు వందల రూపాయలు చెల్లి.
సరే అయితే పది రూపాయలు ఇవ్వు.
ఏయ్ దొబ్బై ఇటు నుంచి దొబ్బై, నేను అస్సలు అమ్మను దొబ్బై. ఇదేందిరా ఇది, ఇది ఇలా ఉంది. ఇరవై రూపాయల టమాటాలు తినేసి పది రూపాయల టమాటాలు అడుగుతోంది. ఎక్కడి నుంచి వస్తారురా బాబు?